Hi guys, welcome to our channel Anju and Aishu Muddala. ఈ ఛానల్లో అయితే మేము మా లైఫ్ స్టైల్, మేము డైలీ ఏమేమి చేస్తాం, మా రొటీన్ అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. నా పేరు ఐషు అండ్ ఈ వీడియోలో మేమైతే మా విజయవాడ రోడ్ ట్రిప్ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. మార్నింగే ఒక ఫోర్ థర్టీకి అలా లేచి మేము రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాం అనమాట, తొందరగా రీచ్ అవ్వాలని చెప్పి. బ్రేక్ఫాస్ట్ కోసం మధ్యలో ఈ ప్లేస్లో ఆగాము.
ఇప్పుడే అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యి మనం మంగళగిరి వెళ్ళాలన్నమాట. Let's go.
So breakfast అయిన వెంటనే మేమైతే పానకాల నరసింహస్వామి టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట, మంగళగిరిలో ఇది. సో టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉండే అనమాట. ఇక్కడ టూ టెంపుల్స్ ఉంటాయి, పైన టెంపుల్, కింద టెంపుల్. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇక్కడ పానకమే అనమాట ప్రసాదం. చాలా టేస్టీగా కూడా ఉండే, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. సో పైన టెంపుల్ అయితే స్వయంభూ, కింద టెంపుల్ నార్మల్ టెంపుల్ అనమాట. రెండు బ్యూటిఫుల్ ఉండే. వ్యూ అయితే అద్దిరిపోయిందనమాట ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉండే. సో మేమైతే మార్నింగ్ ముందు మామూలుగానే పైన టెంపుల్ కింద టెంపుల్ అనుకున్నాం, కానీ మేము కిందకు వచ్చేసరికి టెంపుల్ క్లోజ్ చేశారు కాబట్టి ఒక ఒక షా శారీ షాపింగ్కి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. ఈ శారీస్ అన్నీ అక్కడ చూసాం, మంగళగిరి స్పెషల్ అని చెప్పి చాలా బాగుండే. ఈ శారీ షాపింగ్ ఇంకా ఫుడ్ అయిపోయేసరికి టెంపుల్ ఓపెన్ చేశారు. మేము టెంపుల్కి వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోయామన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. లైక్ ఓల్డ్ టైమ్ ఆర్కిటెక్చర్ లాగా కనిపిస్తుంది అనమాట. మనకి నార్మల్ టెంపుల్స్ లాగా ఇది కనిపించలేదు. లైక్ మొత్తం స్టోన్ మీదే చెక్కినట్టు లైక్ చాలా బ్యూటిఫుల్ ఉంది. లైక్ నేను ఎక్స్ప్రెస్ కూడా చేయలేకపోతున్నాను అనమాట. చాలా బాగుంది. ఇక్కడ ఒక స్తంభం కూడా ఉండింది గైస్, లైక్ దాన్ని మొక్కుకుంటే మంచిదంట.
ఇప్పుడే అయితే నరసింహస్వామి గుడికి వెళ్ళేసి వచ్చాము. చాలా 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 వేడిగా ఉంది ఇక్కడైతే. అసలు హైదరాబాద్ చాలా చల్లగా ఉన్నట్టు దీంతో పోలిస్తే.
టెంపుల్ మామూలుగా బయట నుంచి చూస్తే కొంచెం చిన్నగానే అనిపించింది, కానీ లోపలికి వచ్చాక చూస్తే చాలా పెద్దగానే ఉంది. లైక్ ఒక టూ త్రీ గోపురాలు అలా కనిపించినాయి అనమాట. ఈ స్తంభం ఏదైతే చూస్తున్నారో ఈ స్తంభానికి పట్టుకుని ఇలా మొక్కుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట. సో నేను Anju కూడా మొక్కేసుకున్నాం అప్పుడు. సో అక్కడ మంగళగిరి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి ఒక ఫైవ్ థర్టీ అలా అయినట్టు ఉంది టైమ్. సో అక్కడి నుంచి మేము విజయవాడ రావాలన్నమాట కనకదుర్గ టెంపుల్కి. వచ్చేదారిలో ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి సన్సెట్ ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. లైక్ ఇదైతే మా ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. సో ఇదేమో టెంపుల్ దగ్గర మేము ఎక్కువ వీడియోస్ తీయలేదండి, because లోపలికి ఫోన్స్ అలౌ లేదన్నారు. సో మేమైతే ఏం తీయ తీయలేదు. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్కి అని చెప్పి ఈట్ స్ట్రీట్కి వెళ్ళి పుల్లట్లు తిన్నాం. చాలా టేస్టీ ఉండే అనమాట. ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ టైం తిన్నా నేను.
సో నిన్న నైట్ చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది మాకు. సో నైటే ఒక రూమ్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఫుడ్ తినడానికి వెళ్ళి మొత్తం అయ్యేసరికి ఒక ట్వెల్వ్ థర్టీ వన్ అయినట్టుంది టైమ్. అందుకే నైట్ అయితే ఏం వీడియో తీయలేదు. సో ఇదే మా రూమ్ అన్నమాట. ఇక్కడ వాష్రూమ్ ఇచ్చాడు, ఒక సోఫా, బెడ్, ఇంకా ఎక్స్ట్రా బెడ్స్కి ఫ్రీ ఆఫ్ ఛార్జే ఇచ్చేసాడు. మరి ఒక టీవీ కూడా ఇచ్చాడు.
అంతా బాగానే ఉంది రూము. ఇంకా ఏసీ అంతా బాగానే ఉంది. ఇంతే రూమ్ అయితే పెద్దగా ఏమీ లేదు. ఆ నైట్లో ఇది దొరకడమే మాకు ఎక్కువ అన్నమాట. చాలా హెక్టిక్ అయిపోయింది నైట్ అయితే, అసలు బుర్ర కూడా పనిచేయదు కొన్ని కొన్నిసార్లు.
సో ఇక్కడైతే మాకు ఏమైందంటే యాక్చువల్లీ మేము మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసే ప్లాన్ మాది. బట్ ప్లాన్ చేంజ్ అయిపోయింది. ఎందుకంటే కనకదుర్గ టెంపుల్ నుంచి వచ్చేసరికి ఒక seven thirty seven forty five అయింది. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయినా కానీ మనం టైంకి రీచ్ అయిపోవచ్చు అని చెప్పి మేము అనుకున్నాం. బట్ డ్రైవర్ సడన్గా నిద్ర వస్తుందని చెప్పి అనేసరికి ఇంకా ఏం చేయలేక మేము అక్కడే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. అప్పటికప్పుడు మేము రూమ్ ఎత్తుక్కున్నాము. రూమ్ ఎత్తుక్కుని రెస్ట్ తీసుకునే లోపు టైం చాలా ఎక్కువ అయిపోయింది. అందుకని ఈట్ స్ట్రీట్కి వెళ్ళాల్సి వచ్చింది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఇంకా మార్నింగ్ లేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట మేము ఇంక ఇంటికి తొందరగా వెళ్ళిపోవాలని చెప్పి. వెళ్ళే దారిలో కృష్ణాఘాట్ దగ్గర కొంచెం నీళ్ళు పైన వేసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. బట్ విచిత్రమైన విషయం ఏంటంటే ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడికి వచ్చింది, మాకు ఐడియా లేదు అసలు. కానీ చాలామంది సోప్స్ అండ్ షాంపూస్ తీసుకెళ్ళి లైక్ ఫుల్ ఆన్ స్నానం చేసేస్తున్నారనమాట అక్కడ. మేము అది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. లైక్ నార్మలా నార్మల్ కాదా అంటే we don't know, but we didn't expect it. దాని తర్వాత అయితే as usual mandatory mango shopping అయితే చేసేసాం మేము అక్కడ. అక్కడి నుంచి యాక్చువల్లీ మేము వచ్చేయాలి ఇక్కడ హైదరాబాద్కి. బట్ అక్కడ బోర్డు కనిపించింది అనమాట, కొండపల్లి ఫోర్ కిలోమీటర్స్ అని. సర్లే అటు కూడా వెళ్ళేసి వెళ్దాం, ఇంకా మళ్ళీ మళ్ళీ రామ్ కదా అని వెళ్ళాము. బట్ స్టఫ్ అక్కడ అమ్మేవన్నీ చూస్తే గైస్ రెండు కళ్ళు సరిపో సరిపోలేదన్నమాట. మీకు ప్రతి అకేషన్కి ఒక బొమ్మ అయితే అక్కడ ఉంటుంది అనమాట. పెళ్ళికి కానీ, లైక్ శ్రీమంతం ఫంక్షన్ are గృహప్రవేశం ఫంక్షన్ ఏదైనా కానీ వెరీ చీప్గా దొరికినట్టు అసలు మాకు చెప్పాలంటే. దాని గురించి మేము సెపరేట్ వీడియో ఒకటి చేస్తాం మీకు. సో ఇంకా వచ్చే దారిలో ఇది నాకు తెలిసి సిద్దిపేట దగ్గర అనుకుంటాం, లిటిల్ విలేజ్ అనుకుంటా ఈ రెస్టారెంట్ పేరు. ఇక్కడ ఫుడ్ తిందామని చెప్పేసి ఆగాము. ఫుడ్ అయితే యాక్చువల్లీ బాగానే ఉంది, లైక్ ఓకే ఓకే అనిపించింది. బట్ అన్నిటికన్నా స్పెషల్ ఇక్కడ ఇవే అనమాట, చిట్టి అరిసెలు అని చెప్పేసి వేశారు. నార్మల్గా నేను అరిసెలు అంత తినను, బట్ ఈ అరిసెలు చూస్తే చాలా చిట్టిగా క్యూట్గా అనిపించినాయి అని చెప్పేసి కొన్ని పార్సల్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళామన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది guys. Thank you for watching our video. Please like, share and subscribe to our channel. Bye.